హాయ్ అండి, అందరికీ ముందుగా నమస్కారము. ఈరోజు మనం ఏం నేర్చుకుందాం? ఈరోజు మనం కృతజ్ఞతాభావం గురించిన జ్ఞానాన్ని తెలుసుకుందాం. కృతజ్ఞతాభావాన్ని ఆచరణలో పెట్టటానికి ప్రయత్నిద్దాము. కృతజ్ఞత జీవితాన్ని మార్చే శక్తి. కృతజ్ఞతాభావం చిన్న మార్పు, గొప్ప జీవితం. మీరు మీ జీవితంలో ఒక చిన్న మార్పు చేసి గొప్ప ఆనందాన్ని పొందాలనుకుంటున్నారా? అయితే ఆ మార్పు కృతజ్ఞత. కృతజ్ఞత అనేది ఒక జ్ఞాన స్థితి. మనకు ఉన్న దానిపై ఆనందించటమే. మనం ఎదిగేందుకు, ప్రేమను పొందటానికి, జీవితం పరిపూర్ణంగా అనుభవించేటందుకు ఇది అత్యవసరం. కృతజ్ఞతా భావాన్ని ఎలా ప్రాక్టీస్ చేయాలి అంటే, మీరు ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు ప్రతి ఒక్క విషయానికి కృతజ్ఞతను తెలపండి. మీరు ఏ పని చేస్తున్నా ఆ పనికి ఉపయోగపడే ప్రతి వస్తువుకి, ప్రతి వ్యక్తికి కృతజ్ఞతాభావంతో thank you చెప్పుకోండి. మీకోసం మీ కింద పనిచేసే ప్రతి వ్యక్తికి కృతజ్ఞతాభావంతో thank you చెప్పుకోండి. ఎంత చిన్న పని అయినా, ఎంత చిన్న వస్తువు అయినా ప్రతిదానికి కృతజ్ఞతాభావాన్ని తెలపడం మర్చిపోకండి. కంపల్సరిగా పొద్దున్నే లేవగానే మీ శరీరానికి మీరు కృతజ్ఞతాభావాన్ని తెలపండి. పొద్దున్నే లేవగానే తప్పకుండా ఇది చెయ్యండి. మీ శరీరానికి మీరు కృతజ్ఞతాభావాన్ని తెలపండి. ఓ శరీరమా, నాకు ప్రతిరోజు ఎంతో శక్తివంతంగా, ఎంతో అద్భుతంగా ప్రతి పనిలో నాకు సహకరిస్తున్నందుకు కృతజ్ఞతలు అని ఎంతో ప్రేమతో మీ శరీరాన్ని మీరే కౌగిలించుకోండి.
ప్రేమతో, కృతజ్ఞతా భావముతో. నేను ఎంతో జ్ఞానాన్ని నేర్చుకోవటానికి నాకు సహకరిస్తున్నావు. నేను చేసే ప్రతి పనికి నన్ను ఇబ్బంది పెట్టకుండా ఎంతో బాగా సహకరిస్తున్నందుకు ఓ ప్రియమైన నా శరీరమా, నీకు నా ధన్యవాదములు అని మీ శరీరానికి ప్రేమగా ధన్యవాదములు తెలుపుకోండి. ఇలా మీకు సహాయపడే ప్రతి చిన్న విషయానికి, ప్రతి వ్యక్తికి, ప్రతి వస్తువుకి, జ ఏ జంతువుకైనా మీరు మనసారా కృతజ్ఞతను తెలపండి. మీ శరీరానికి తప్పకుండా తెలపండి కృతజ్ఞతా భావాన్ని. మనస్ఫూర్తిగా కృతజ్ఞతా భావాన్ని తెలుపుతూ ఒక పది రోజుల ఎక్స్పీరియన్స్ తర్వాత మిమ్మల్ని మీరు ఎలా ఉన్నారో ఒక్కసారి గమనించుకోండి. ఆ పది రోజుల ఎక్స్పీరియన్స్ని మాతో షేర్ చెయ్యండి కామెంట్ ద్వారా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ కుటుంబ సభ్యులకి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి విషయాలను తెలుసుకోవడం కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంతసేపు ఈ వీడియోని ఓపికతో విన్నందుకు మీకు ధన్యవాదములు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.